Hello friends, welcome back to our channel VSK creative vlogs. నేను మీ Sharanya naresh. అందరు బాగున్నారా అండి? నేనైతే చాలా చాలా బాగున్నాను. మరి చాలా రోజులు అవుతుంది కదా అసలు వ్లాగ్ వచ్చి మన ఛానల్ నుంచి, ఎందుకంటే అస్సలు టైం ఉండట్లేదు అనమాట. సో అందుకే వీడియో ఎప్పుడో తీసి పెట్టింది కూడా ఇవాళ ఎడిట్ చేస్తున్నాను. మరి ఇదైతే మా గల్లీ గ్యాదరింగ్ అనమాట. ఆల్రెడీ నేను ఒకసారి పెట్టాను ఫస్ట్ కిట్టి అప్పుడు. మరి మా వాళ్ళు ఎప్పుడో తీయట్లేదు అంటున్నారు, కానీ నాకే టైం ఉండట్లేదు అని చెప్పేసి తీయట్లే. బట్ ఇవాళ మాత్రం తీస్తున్నాను అనమాట. ఈ కిట్టీస్ వాటి వల్ల ఏం యూజ్ అవుతుంది ఏంది దాని గురించి కొంచెం మాట్లాడాలనిపించింది. సో అందుకే తీస్తున్నాను. మరి ఇక్కడ మా వాళ్ళు అయితే మనీ కలెక్ట్ చేస్తున్నారు. మరి దాదాపు ఒక 50 మంది, 50 మంది లేరండి, కొంతమంది రెండు రెండు చిట్టీలు వేయడం వల్ల 50 చిట్టీలు అయినాయి అన్నమాట. సో అవన్నీ వేసుకున్నాము. నెలకు 2 చొప్పున 2 చిట్టీలు ఇస్తున్నాము. సో 25 నెలలలో చిట్టి మొత్తం క్లోజ్ అయిపోయే విధంగా ప్లాన్ చేసుకున్నాం అనమాట. మరి ఇంకా అందరు రాలేదు, కొంచెం ఏదైనా వర్క్ ఉంటే మిస్ అయిపోతుంది కదా ఎవరికైనా. సో that is why రాలేరనమాట. బట్ అందరూ లిక్విడ్ క్యాషే తేవాలి ఖచ్చితంగా అని చెప్పేసి ఒక నియమం పెట్టుకున్నాం అనమాట. దాదాపుగా అందరు అట్లే తెస్తారు. ఇక రాని వాళ్ళు ఎవరైనా మిస్ అయిన వాళ్ళు ఉంటే కిట్టి వచ్చిన వాళ్ళకి ఫోన్ పేలు గూగుల్ పేలు చేస్తారు. ఇంకా మరి ఇక్కడ చిట్టి తీయించడం జరుగుతుంది. ఇద్దరైతే విన్నర్స్ అయ్యారనమాట. ఆ చిట్టి చేతిలో పట్టుకున్న అక్కనే విన్ అయింది. సో సంబరపడిపోతుంది. ఇంకొక ఆమె కూడా వచ్చిందనమాట ఆ చిట్టి. అంటే ఈ మంత్ వచ్చిన వాళ్ళకి ఈ మంతే డబ్బులు ఇచ్చేస్తాం, ఇంకా లిక్విడ్ కలెక్ట్ అయిపోతాయి కదా, ఇచ్చేసి అండ్ నెక్స్ట్ వాళ్ళు వచ్చే మంత్ పార్టీ ఇవ్వాలన్నమాట. ఈ మంత్ కిట్టి విన్ అయిన వాళ్ళు వచ్చే మంత్ పార్టీ ఇవ్వడం ఉంటది. అక్కడ మీరు గమనించవచ్చు, జెంట్స్ కూడా వాళ్ళ కిట్టి అన్నమాట రన్ చేసుకుంటున్నారు. అటు వాళ్ళది నడుస్తుంది, ఇటు మాది నడుస్తుంది. వాళ్ళది ఎవ్రీ మంత్ 10th అవుతుంది. బట్ మాది అట్లా కాదండి, మాకు వీలును బట్టి హాలిడే చూసుకొని వీకెండ్ చూసుకొని పెట్టుకుంటూ ఉంటాం అన్నమాట. పర్టికులర్గా ఈ డేట్ అని ఉండదన్నమాట. కాకపోతే చాలా సరదాగా అనిపిస్తుంది అందరు కలిస్తే కూడా. కిట్టి వేసుకోవడం వల్ల అట్లేదో వేసుకొని జమ చేస్తూ ఉంటే మనకు తెలియకుండా అమౌంట్ అయితే జమ అవుతూ ఉంటాయి. మళ్ళీ ఇట్లా గ్యాదరింగ్ కావడం వల్ల చాలా సరదాగా గడపచ్చు. ఆ గంట 2 గంటల సేపు చాలా సరదాగా ఉంటది. మళ్ళీ మనకు ఆ నెల రోజుల్లో కూడా మిగతా రోజుల్లో చాలా బూస్టప్ లాగా అనిపిస్తూ ఉంటది అనమాట. అరే మళ్ళీ కిట్టి ఎప్పుడు వస్తుంది, మళ్ళీ మీట్ అవుతాం మనందరం అనే ఒక చిన్నపాటి సరదా ఉంటది. ఎందుకంటే రోజు ఎవరి వర్క్స్ లో వాళ్ళు చాలా చాలా బిజీగా ఉండిపోతారు. కూర్చొని మాట్లాడుకోవడానికి సమయం తీరిక ఎవరికీ ఉండవు. బట్ ఇట్లాంటి గ్యాదరింగ్స్ వల్ల అందరూ కలిసి ఓ కాసేపు స్పెండ్ చేయొచ్చు అనమాట. మా పిల్లలు కూడా వచ్చిండ్రు. పిల్లలు కూడా వాళ్ళ ఫ్రెండ్స్ తో ఆడుకుంటారు అనమాట. కిట్టీకి కంపల్సరీ వస్తారు. సో అట్లా సరదాగా అనిపిస్తుంది. ఇంకా మా వాళ్ళు చాలా మంది రాలేదు. ఒక గ్రూప్ ఫోటో కూడా కలిసి దిగేసినాం అనమాట. మరి ఇట్లా కలవడం వల్ల కమ్యూనికేషన్ కూడా నిజంగా చాలా పెరుగుతుందండి, బాండింగ్ పెరుగుతుంది. సో ఇట్లాంటి చాలా బాగా అనిపిస్తుంది అనమాట సరదాగా. ఇంకా కొన్ని స్పెషల్ స్పెషల్గా కూడా ప్లాన్ చేస్తూ ఉంటారు. మేము కూడా అట్లా ఏం ప్లాన్ చేయలేదు. ఆషాఢ మాసము గోరింటాకు ప్లాన్ చేయడము, శ్రావణ మాసం అయితే పసుపు బొట్టు ప్లాన్ చేయడము, అట్లా చేసుకోవచ్చు. మన ఓపికను బట్టి మన ఇన్నోవేటివ్ యాక్టివిటీస్ ఏవైనా చేసుకోవచ్చు. మరి లాస్ట్ మంత్ కిట్టి విన్ అయిన వాళ్ళు పార్టీ ఇస్తున్నారనమాట. చిట్టి సమోసా తెప్పించిండ్రు. సో అందరికి కిట్టి విన్ అయిన వాళ్ళు సర్వ్ చేస్తూ ఉంటారు. ఇంకా మిగతా వాళ్ళని కూడా హెల్ప్ చేస్తాం అఫ్ కోర్స్. ఆ విధంగా సరదాగా ఇవాళకైతే గడిచిపోయింది. ఫ్రెండ్స్, మీరు కూడా ఈ విధంగా ప్లాన్ చేసుకోండి. చేసుకోవడం వల్ల కమ్యూనికేషన్ బాండింగ్ పెరుగుతుంది. మనకు కూడా తెలియకుండానే అమౌంట్ జమ కావడం వల్ల వాటితో గోల్డ్ అయినా మనకి ఇష్టం ఉన్నది ఏదైనా కొనుక్కోవచ్చు. అట్లా చాలా సరదాగా ఉంటుంది. చిన్న అమౌంట్తోనే మనం హ్యాపీగా అట్లా జమ చేసుకోవచ్చు అన్నమాట. పిల్లలు కూడా చక్కగా చాలా మంది ఉన్నారు కాబట్టి బాగా ఎంజాయ్ చేస్తారు. అది ఫ్రెండ్స్, ఇది ఇవాల్టి వ్లాగ్. ఈ టిప్స్ అవన్నీ మీకు నచ్చినాయి అని అనుకుంటున్నాను. మరి మళ్ళీ వ్లాగ్ త్వరలోనే చేసి పెడతాను ఫ్రెండ్స్. మరి మన ఛానల్ని కొత్తగా చూసే వాళ్ళు ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోని లైక్ చేసి షేర్ చేసి కామెంట్ చేయండి. Bye friends.